ophir గారికి అరెస్ట్ చేసినట్టుగా చూసాం. అసలు ophir గారికి అరెస్ట్ చేయడానికి తగినటువంటి ఆ ప్రూఫ్ లేకున్నా కూడా ఎవరైతే ఆ స్త్రీ లైంగికంగా వేధిస్తుంది, వేధిస్తున్నాడు అని చెప్పిన ఆ స్త్రీ ప్రత్యక్షంగా ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనే వ్యక్తికి కలవకపోయినా అతనే పోలీసులను తీసుకొని ophir గారి దగ్గరికి వెళ్ళి అతనే కేసు పెట్టి ఆ స్త్రీ పెడుతున్నట్టుగా అక్కడ వక్రీకరించి పర్సనల్గా ophir గారికి వేధించడం జరుగుతుంది. దేవాలయాలు ఎదురుగా పోయి ఆ రోజు విజయవాడలో అనుకుంటా, దేవాలయం ఎక్కడో ఉంది, దానికి ఎదురుగా కనీసం ఒక ఐదు వందల మీటర్ల దూరంలో నుండి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అసలు గుడి ముందు ఎవడు మిమ్మల్ని సువార్త ప్రకటించుమన్నాడు అని చాలా పెద్ద గొడవ చేశారు. ఇతను చర్చి లోపలికెళ్ళి చర్చి బయట ఇతను కొన్ని గ్రంథాల గురించి, కొన్ని పుస్తకాల గురించి ప్రమోట్ చేసి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా కొన్ని విషయాలు చెప్పి క్రైస్తవుల మీద ఒక దుష్ప్రచారాన్ని చేసే వ్యక్తి. వీళ్ళు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. వీడు ఎన్ని దొంగ పనులు చేస్తున్నాడో చాలామందికి తెలియదు. అది కూడా కొన్ని రోజుల్లో గుట్టు రట్టవుద్ది. బట్ ophir గారి మీద వేస్తున్న నింద ఏదైతే ఉందో ఆ ఆడియో చిన్న క్లిప్ని దాన్ని ఎడిటింగ్ చేసి ముందు వెనకే ముందేం జరిగింది, వెనకేం జరిగింది అనే విషయము ఎవరికి తెలియనివ్వకుండా వాళ్ళకి అవసరమైన క్లిప్ని తీసుకొని దానిని వైరల్ చేసి ఒకడి మీద చెడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి విషయాలను ఎవరు నమ్మో. క్రైస్తవులు ophir గారిని వెంబడిస్తున్న వారు కానీ, ఆ చర్చి సంబంధించిన వ్యక్తులు కానీ మీరు ఎటువంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఉన్నాడో లేకుంటే కరుణాకర్ సుగ్గున ఉన్నాడో వీళ్ళు వీళ్ళు తవ్వుకున్న గొయ్యిలో వీళ్ళే పడే పరిస్థితి వస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి అని చెబుతూ ఈ మాటలను ముగిస్తున్నాను.